నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని విశ్వనగర్ కాలనీలో 4 రోజుల మగ శిశువు మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని విశ్వనగర్ నందు 4 రోజుల మగ శిశువు మృతదేహం డ్రైనేజీ కాలువలో లభించడం కలకలం రేపింది. నివాసాల మధ్య దుర్వాసన రావడంతో స్థానికులు పరిశీలించగా మురికి కాలువలో 4 రోజుల పసికందు మృతదేహం కనిపించింది. సమాచారం అందుకున్న రెండవ పట్టణ సీఐ అస్రార్ బాషా, ఎస్ఐ సురేష్ సంఘటనా స్థలానికి చేరుకుని విచారించారు. మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.